ప్రైవేటు పరం కాబోతున్న 400 ఎకరాల భూమిని కాపాడుతాం. సో మీరు చూసుకున్నట్లయితే ప్రైవేటు పరం కాబోతున్న 400 ఎకరాల భూమిని రాష్ట్ర ప్రభుత్వం కాపాడిందని telangana మంత్రి శ్రీధర్ బాబు తెలిపారు. కంచ గచ్చిబౌలి భూముల వ్యవహారంపై ఆయన గాంధీ భవన్లో మీడియాతో మాట్లాడారు. ఈ భూములు ప్రభుత్వానివేనని సుప్రీంకోర్టు తీర్పు ఇచ్చిందన్నారు. సర్వోన్నత న్యాయస్థానం స్పష్టంగా చెప్పినప్పటికీ కొందరు దుష్ప్రచారం చేస్తున్నారని అన్నారు. ఏఐ వీడియోలు సృష్టించి తప్పుడు ప్రచారం చేస్తున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. సామాజిక మాధ్యమాల్లో ఫేక్ వీడియోలు వైరల్ చేసి దుష్ప్రచారం చేశారు. హెచ్సియు భూములు పరిసరాల్లో ఏనుగులు ఉన్నాయా? విద్యార్థులను ప్రభావితం చేసి ప్రభుత్వ పనులను అడ్డుకోవాలని చూస్తున్నారు. హైదరాబాద్కు పెట్టుబడులు, ఉద్యోగాలు రావద్దని కుట్ర చేస్తున్నారు. సెబీ నిబంధనలకు అనుగుణంగానే బాండ్ల జారీ ప్రక్రియ ఉంటుంది. ఐసిఐసిఐ నుంచి మేము ఎలాంటి లోన్లు తీసుకోలేదు. కంచ గచ్చిబౌలి భూములపై ఎలాంటి వివాదం లేవు. రాష్ట్ర ప్రజల సంక్షేమ కార్యక్రమాల కోసమే నిధులైతే సేకరిస్తున్నాం అన్నారు. సీఎం పదవిపై కూడా కీలక వ్యాఖ్యలు అయితే చేయడం అయితే జరిగిందనమాట. సో ఏది ఏమైనా మొత్తం మీద చూసుకుంటే రాష్ట్ర ప్రజలకు, ముఖ్యంగా ఆ రాష్ట్రానికి సంబంధించిన ప్రజల ఆస్తి ఏదైతే ఉందో దాన్ని మేము కాపాడామని చెప్తున్నారన్నమాట. ప్రైవేటు పరం కాబోతున్న 400 ఎకరాల భూమిని మేమైతే కాపాడామని చెప్పేసి సగర్వంగా చెప్తున్నాం అన్నారు. సో ఇది మనకి భూములకు సంబంధించి తాజా సమాచారం. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.